అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మత్తయి వ్రాసిన సువార్త 25వ అధ్యాయము 21వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానిని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. యేసు ప్రభులు వారి లోకంలో శరీరధారిగా జీవించినప్పుడు ఒక ఉపమానముగా ఈ యొక్క మాటలు పలికినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఆ ఉపమానం ఏంటయ్యా అంటే, పరలోక రాజ్యము కొరకు అనగా మోక్షము కొరకు ఆశపడే మానవుడు ఏ రీతిగా ఉండాలో, అతని జీవితం ఏంటో, ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో ఈ వచనంలో మనం స్పష్టంగా గమనిస్తూ ఉంటాం. అశాశ్వతమైన ఈ జీవితాన్ని గనక నీవు నమ్మకంగా గడిపినట్లయితే, ప్రతి మానవునికి దేవుడు ఏదో ఒక పని ఇస్తారు. ఆ పనిని నీవు దేవుని పేరిట నిర్ణయించి, దేవుని కొరకు జీవించి, దేవుని ఎదుట నమ్మకమైన వానిగా ఉండిన యెడల నీకు ఆ పరలోక భాగ్యము లేదా ఆ మోక్ష భాగ్యము లభిస్తుందనే సత్యాన్ని ఈ మాటలో యేసు ప్రభులు వారు వివరించినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. మానవునికి ఏది తెలియదు. నా జీవితం చాలా గొప్పది, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా ఆస్తిపరుణ్ణి, నేను చాలా పొందుకున్నాను, నేను గొప్పగా ఉన్నాను, నేను గొప్పవాణ్ణి, నేను ఏది చేసినా పర్వాలేదు, నాకు అధికారం ఉన్నది, నాకు డబ్బు ఉన్నది, నాకు ధనం ఉన్నది, నాకు సమస్తం ఉన్నది, నేను ఎలా జీవించినా నాకు ఏ లోటు లేదని విర్రవీగుతూ ఉంటాడు మానవుడు. అయితే దేవుడు అంటున్నాడు, ఈ కొద్దిపాటి జీవితం, ఈ కొంచెములో నీవు నమ్మకంగా జీవించినట్లయితేనే నీవు పరలోక రాజ్యానికి లేదా మోక్షానికి చేరగలవనే సత్యాన్ని ఈ మాటలో వివరిస్తూ ఉంటారు. అసలు మానవునికి జీవితం ఏ పాటిది? యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో చక్కగా వ్రాయబడి ఉన్నది. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఆవిరి లేదా నీటి బుడగ ఎంతసేపు మనకు కనబడుతుంది? మానవుని యొక్క జీవితం కూడా అటువంటిదే. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు, రేపేం జరుగుతుందో తెలియదు, అసలు మరుక్షణము కూడా నీకేం జరుగుతుందో నీవు గుర్తించలేని పరిస్థితిలో నీవు మానవుడు ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో నీకున్న ఆ జీవాన్ని, నీకున్న జీవితాన్ని నీవు నమ్మకంగా దేవుని కొరకు జీవించగలుగుతున్నావా, దేవుని పేరట జీవించగలుగుతున్నావా అనే సత్యాన్ని మనం గమనించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. మానవుని యొక్క వయసు ఎంతలో ఉంటుంది? కీర్తనాకారుడు రచించిన 90వ కీర్తన 10వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 8 సంవత్సరములు 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. ఈ 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు ఇంకా ఎక్కువగా బ్రతికినట్లయితే 100 సంవత్సరాలు. అమెరికా మాజీ ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్ గారు 101 సంవత్సరం బ్రతికారు, అనగా 101 సంవత్సరం బ్రతికారు. అయినప్పటికీ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఆయనకున్న ఆ కొద్దిపాటి ఆ సమయాన్ని ఏ రీతిగా ఆయన ఉపయోగించుకున్నాడు, ఏ రీతిగా జీవన యానాన్ని గడిపి ఉన్నాడనే ఒక విషయాన్ని మనం గమనించాలి. అందుకనే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడినది, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. ఎంతవరకు నమ్మకం ఉండాలి? మరణము వరకు. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను, అనగా నిత్య జీవానికి వారసునుగా నిర్ణయించేదను. ఈ లోకము శాశ్వతం కాదు. నీకెంత ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత చదువుకున్నా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. తదుపరి నీ జీవితం ఏంటి? నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? నరకానికి వెళుతుందా? మోక్షానికి వెళుతుందా? ఒకవేళ మోక్షానికి వెళ్ళాలంటే నీవు నీ జీవితంలో దేవుని మహిమపరచాలి, వాక్యానుసారంగా నడవాలి. నీ కొద్దిపాటి ఈ జీవితంలో నమ్మకంగా జీవించినట్లయితే నీకు జీవ కిరీటము అనగా నిత్య జీవానికి వారసత్వాన్ని నీకు దయచేస్తానని దేవుడు ఈ మాటలో వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ కొద్దిపాటి జీవితాన్ని నమ్మకంగా గడుపుదాం. సాతానికి అప్పగించొద్దు, ఈ లోకానికి అప్పగించొద్దు. వాక్యానుసారంగా నీతిగా బ్రతుకుదాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు జీవిద్దాం, దేవునిలోనే మన జీవితాన్ని ముగిద్దాం. మరణము వరకు నమ్మకంగా ఉండి ఆ జీవ కిరీటాన్ని పొందుకుందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.